Asia కప్లో జరుగుతున్న సూపర్ ఫోర్ మ్యాచ్లో అభిషేక్ శర్మ చరిత్ర సృష్టించాడు.
Taste Daily. Taste the Daily.
First బాల్కే six కొట్టి రికార్డు నమోదు చేసుకున్నాడు. యూఏఈతో జరిగిన మ్యాచ్లో కూడా ఫస్ట్ బాల్ను సిక్స్ కొట్టాడు అభిషేక్ శర్మ. అయితే అలా రెండుసార్లు ఈ ఘనతను సాధించిన తొలి భారత క్రికెటర్గా రికార్డు సాధించాడు. పాకిస్తాన్ బౌలర్ షాహీన్ ఇప్పటి వరకు డెబ్బై సార్లు ఫస్ట్ ఓవర్ బౌలింగ్ చేశాడు. తన బౌలింగ్లో ఫస్ట్ బాల్కే సిక్స్ కొట్టిన తొలి బ్యాట్స్మెన్ అభిషేక్ శర్మనే. మ్యాచ్ మధ్యలో అభిషేక్ శర్మ, రౌఫ్ల మధ్య మాటల యుద్ధం జరిగింది. దాంతో అంపైర్లు జోక్యం చేసుకోవాల్సి వచ్చింది. ఈ ఘటనపై అభిషేక్ శర్మ తర్వాత మాట్లాడుతూ పాకిస్తాన్ ప్లేయర్స్ అనవసరంగా దూకుడుగా ప్రవర్తించారని అన్నాడు. అందుకే తన బ్యాట్తోనే వారికి సమాధానం ఇచ్చానని అన్నాడు. తన బ్యాటింగ్తో పాకిస్తాన్ బౌలర్లకు అభిషేక్ శర్మ చుక్కలు చూపించాడనే చెప్పాలి. ముప్పై తొమ్మిది బంతుల్లో డెబ్బై నాలుగు పరుగులు చేసి భారత్ విజయం దిశగా ముందుకు తీసుకెళ్లాడు. మ్యాచ్ అనంతరం అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్ చేసిన ట్వీట్లు ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నాయి. గిల్ తన పోస్టులో గేమ్ స్పీక్స్ not words అని రాసుకొచ్చాడు.
Taste Daily. Taste the Daily.
You talk we win అని క్యాప్షన్ ఇచ్చాడు.